Hi, hello, welcome back to my channel. ఈరోజు స్వీట్ రెసిపీ వచ్చేసి గులాబ్ జామున్. నేను ఇక్కడ వెర్మిసెల్లి గులాబ్ జామ్ ప్యాక్ తీసుకున్నాను. ఇది మిక్స్ కదా, సో ఇది buy one get one free వచ్చింది గులాబ్ జామ్ మిక్స్ అనమాట. ఇది ఒక ప్యాక్ కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా హాట్ కోసం పెసరపప్పు నానబెట్టాను, దాంతో గారె చేస్తాను, దీంతో స్వీట్ చేసుకుందామని చెప్పేసి. ఇక్కడైతే నేను ఒక కప్పు పాలతోని గులాబ్ జామ్ మిక్స్ని సాఫ్ట్గా కలుపుకుంటున్నాను. కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుని గులాబ్ జామ్ మిక్స్ని సాఫ్ట్గా కలుపుకోవాలి. చివరిలో కొద్దిగా మనం నెయ్యి యాడ్ చేసుకొని చేతికి అంటుకోకుండా ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. నాకైతే ఇక్కడ ఒక కప్పు పాలు పట్టాయి. ఎక్కువ వేయకూడదు వాటర్ కానీ పాలు కానీ. ఓకే, బెటర్ పాలతో కలుపుకోండి, సాఫ్ట్గా వస్తుంది, గుల్లగా వస్తుంది, చక్కగా స్మూత్గా ఉంటాయి గులాబ్ జామ్స్, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఇలా మిక్స్ కలుపుకుంటే నాకైతే ఒక కప్పు పాలు సరిగ్గా సరిపోయాయి అన్నమాట. లాస్ట్లో ఒక స్పూను నెయ్యి యాడ్ చేసేసాను. అలా చేయటం వల్ల చేతికి అంటుకోకుండా వస్తుంది. అండ్ మోర్ ఓవర్ మనం ఉండలు చేసేటప్పుడు అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఇది పక్కన పెట్టుకొని ఇంకొక బౌల్ తీసుకోండి, ఇంకొక గిన్నె తీసుకోండి. స్టీల్ దైనా పర్వాలేదు, రాతిదైనా పర్వాలేదు. దాంట్లో ఒక గ్లాసు నుంచి గ్లాసున్నర వరకు మీకు స్వీట్, మీరు ఎంత స్వీట్ తింటారో దాన్ని బట్టి మీరేం చేస్తారంటే షుగర్ తీసుకోండి. 1.5 గ్లాస్ షుగర్ తీసుకొని ఒక 2-3 ఇలాచీలు దంచేసి అందులో వేసేసి షుగర్ సిరప్కి రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు గులాబ్ జామ్ ముద్దలో నుంచి మనకు కావాల్సినంత సైజు, మీరు చిన్న సైజు లేదా పెద్ద సైజు అలా మీడియం సైజు అలా ఎలాగైనా చేసుకోవచ్చు. సో ఈ సైజులో అయితే నేను బాల్స్ చేసుకున్నాను. మొత్తం పిండిని బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకొక ప్యాన్లో స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. ఓకే, అలా ఆయిల్ వేడెక్కగానే మీడియంలో పెట్టేసి, అంటే కొంచెం మంట తగ్గించి ఇవన్నీ గులాబ్ జామ్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఓకే, చూడండి ఎంత బాగున్నాయో. ఫస్ట్ టైము చేశాను, పక్కన పెట్టాను. మళ్ళీ సెకండ్ టైం కూడా చేసి పక్కన పెట్టాను. ఇవన్నీ కూడా మనం షుగర్ సిరప్ రెడీ అయిపోయింది కదా, ఈ షుగర్ సిరప్లో వేసుకుంటే సరిపోతుంది. మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొద్దిగా చల్లారినప్పుడు వేసుకోండి, సూపర్గా వస్తుంది. స్వీట్ స్వీట్ బాగుంటుంది. అండ్ దీనికి తోడు ఒక హాట్ ఉంటే సూపర్గా మనం ఎంజాయ్ చేయొచ్చు మన డైలీ స్వీట్ విత్ హాట్ అనమాట. బాగుంది కదా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.